జై శ్రీమన్నారాయణ. శ్రీరామచంద్రుడు విభీషణునితో మాట్లాడుతూ ఇలా అడుగుతాడు. రాక్షసానాం బలాబలం విభీషణ, ఆ రాక్షసుల బలాబలాలను గురించి చెప్పు అని అడుగుతాడు. రాక్షసుల బలాబలాలను గురించి చెప్పు అని ఎవరిని అడుగుతున్నాడు? రాక్షసుడైన విభీషణుడిని అడుగుతాడు శ్రీరామచంద్రుడు. మరి విభీషణుని రాక్షసుల బలాబలాల గురించి చెప్పు అని అడగవచ్చునా అంటే రామచంద్రుని ఉద్దేశం ఏమిటి? విభీషణుడు రాక్షసుడు కాదు, మరి ఎవరైనా? మా ఇక్ష్వాకు వంశీయుడు, నేను తమ్ముడు అనుకున్నాను కనుక త్వాతుది కులపాంసనం అని మా కులంలో చెడబుట్టినవాడవని తన్ని పారవేశాడు రావణుడు. రాక్షస కులంలో తప్పు పుట్టినవాడని. కానీ రామచంద్రుడు సంబరపడుతున్నాడు కనుక దగ్గర కూర్చోపెట్టుకున్నాడు. వాళ్ళ బలాబలాలు చెప్పవయ్యా అని అడిగాడు ఆయన్ని సైన్యంలో కలుపుకున్న తరువాత. ఇక యుద్ధానికి లంకానగరం వెళ్ళాలి. ఏం చెయ్యాలి? ఎలా దాటాలి సముద్రాన్ని? ఎవరిని సలహా అడగాలి? కొత్త భక్తుడు వచ్చాడు కదా విభీషణుడు, అందుచేత కొత్త భక్తుడు విభీషణుడిని అడుగుదాం అని విభీషణుని సలహా అడిగాడు రామచంద్రుడు. ఆవు దూడను ఈనినప్పుడు అంతకు మునుపు పుట్టిన దూడ ఉంటుంది ఆ ఆవుకి. అంతవరకు ఆ దూడకు పాలు ఇస్తుంది, దాన్ని చాలా ప్రేమగా సాకుతుంది. కానీ కొత్త దూడ పుట్టిన తరువాత పాత దూడ దగ్గరకు వస్తే కొమ్ములతో కుమ్ముతుంది. ఎందుకని? ఈ దూడకి ఎక్కడ ప్రమాదం కలుగచేస్తుందో, అపకారం చేస్తుందో అని దగ్గరకు రానీయదు. అప్పుడే పుట్టిన దూడ మీద ఆవుకు ఎటువంటి ప్రేమ ఉంటుందో అలాగే భగవంతునికి తనని కొత్తగా ఆశ్రయించిన భక్తుని మీద ఉండే ప్రేమ అటువంటిది. దానినే వాత్సల్యము అని అంటారు. వత్సము అంటే దూడ. దూడయందు ఆవుకు ఉండే ప్రేమ ఎలాంటిదో భక్తుని యందు భగవంతునికి ఉన్న ప్రేమ అటువంటిది. కనుక విభీషణుని యందు పరమ ప్రీతి కనుక భగవానుడు విభీషణుని పక్కన కూర్చోపెట్టుకొని అడిగాడు.
విభీషణ, మనం సముద్రం దాటాలంటే ఏం చేద్దాం అని అడిగాడు. విభీషణుడు చాలా చిత్తశుద్ధి కలిగినటువంటి వాడు కనుక తాను ఏమి ఆచరించి ఫలాన్ని పొందాడో దాన్నే చెప్పాడు భగవానునికి. రామచంద్ర, నేను కూడా ఇలాగే మా అన్నగారు తరిమేస్తే ఎలా కాపాడబడతాను అని ఆలోచించి నిన్ను శరణు వేడాను. వీళ్ళందరూ కాదన్నా నన్ను కాపాడావు కాబట్టి శరణాగతి పరమధర్మము. ఇప్పుడు మనం సముద్రం దాటాలంటే సముద్రుణ్ణి శరణు వేడుము అని చెప్పాడు విభీషణుడు. అంటే తాను ఆచరించిన దానినే ఆయన చెప్పాడు. ఆయన తప్పేమీ లేదు. సలహా అడగటం ఈయన తప్పు కానీ. ఇప్పుడు రామచంద్రుడు ఆలోచించాడు, ఈ సముద్రుణ్ణా నేను శరణు వేడుట? ఈ సముద్రుడు కూడా మొదట రావణ సంహారము కోసము వేడిన వారిలో దేవతలతో పాటుగా ఒకడుగా ఉన్నాడు కదా. అందుచేత నన్ను ప్రార్థించిన వాణ్ణి నేను ప్రార్థించటమా? కానీ విభీషణుడు సలహా చెప్పిన తరువాత ఇప్పుడు నేను పాటించకపోతే విభీషణుడు ఏమనుకుంటాడు? ఇంకా నన్ను నమ్మలేదండి, నేను ఏమంటానోనని నన్ను సలహా అడిగాడు కానీ నా సలహా పాటించలేదు అంటే నమ్మకం కలుగలేదని బాధపడతాడు ఆయన. ప్రతి జలధితో వేలా శయ్యాం విభీషణ కౌతుకాత్. ఇప్పుడు విభీషణుని ముచ్చట తీర్చటం కోసమని ఈయన 3 రోజులు పడుకొని శరణు వేడాడు సముద్రుణ్ణి. అద్వయమే తరణం వాపి మరణం సాగరస్యవా. నేను ఈ సముద్రుణ్ణి దాటనైనా దాటాలి, లేదా ఈ సముద్రుడి సంగతి చూడనైనా చూడాలి అని సముద్రపు ఒడ్డున పవళించి ఉన్నాడు రామచంద్రుడు. శరణాగతి చేశాడు 3 రోజులు. తరువాత ఏం జరిగిందో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసి.